అంటే రైతులకి సకాలంలో డబ్బులు ఇవ్వకపోవడం వల్ల అక్కా చెల్లెమ్మల పుస్తలు అయితే తెగిపోతున్నాయి. ఇక్కడ ఎంతో కంట కన్నీరు పెట్టుకుంటున్నారు మహిళలు అంటున్నారు.
ఎందుకు వేయట్లేదు? ఎవరు ఆగట్లేదే. నువ్వు మూడు వేల రూపాయలు పింఛనని చెప్పి వాగ్దానం చేసి రెండు వేల నుంచి మూడు వేలు చేయటానికి నీకు ఐదు సంవత్సరాలు పట్టింది నాయన, వెయ్యి రూపాయలు పెంచడానికి. అయ్యే డబ్బులు బాబు గారు నాలుగు వేలు అన్నాడు, ఎక్కిన దెబ్బ ఎక్కిన మరుసటి నాడే నాలుగు వేలు చేసి పింఛను మహానుభావుడు ఆయన. పేదవాడు ఎవరైనా కానీ ఇప్పుడు వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, ఒంటరి మహిళలు కానీ వాళ్ళు ఎప్పుడైనా కానీ మర్చిపోలేరు కదా ఈ చేయటానికి ఏదన్నా కానీ. రైతు భరోసా డబ్బులు వేశారు, అమ్మఒడి డబ్బులు వేశారు, మళ్ళీ పోతేనో ఆగస్టు పదిహేనో తారీఖు ఫ్రీ బస్సుగా మహిళలకి ఓపెన్ చేయబోతున్నారు. మళ్ళీ తర్వాత నిరుద్యోగ భృతి వేస్తారు, one by one one by one చేస్తారుగా. అసలు నువ్వు ముందు మొత్తం సున్నం కొట్టిపోయావుగా ఖజానాకి, గవర్నమెంట్ ఆస్తులు కూడా తాకట్టు పెట్టావు. అప్పులు ఎట్లా పుడతాయి? నువ్వు ఏ రకంగా అప్పులు వస్తాయి అన్ని రకాలుగా అప్పులు పుట్టించావు. ఇవన్నీ ఆయన అనుభవగల నాయకుడు కాబట్టి ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఏ రకంగా మనము చేసిన సూపర్ సిక్స్ అమలు చేయాలనే ఉద్దేశంతో రేత్రి పగల కష్టపడే ముఖ్యమంత్రి గారు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారే.
అంటే చంద్రబాబు అయితే అధికారంలోకి రావడం కోసం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ వెన్నుపోటు పొడిచాడు. చంద్రబాబుకు వెన్నుపోటు పొడవడం కొత్త ఏం కాదు, రైతులకు కూడా వెన్నుపోటు పొడిచాడు అంటున్నారు.
ఓరి నాయన, ఎన్నిపోటు పొడిచింది నేను కాదురా బాబు, నువ్వురా బాబు. తల్లికి చెల్లికి ఎన్నిపోటు పొడిచేసి ఆస్తుల్లో కూడా వాళ్ళని అన్యాయం చేసేసి బయటికి పంపించేసావుగా. జనాలందరూ కళ్ళ ఎదురుగానే ఉండారు. నీ బాబాయినేమో ముందేమో గుండెపోటు అన్నావు, తర్వాత ఏమో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బాబు గారి మీద అనవసరమైన అబండాలు వేసావు. చేసే తప్పులన్నీ నువ్వు. బాబు గారి మీద అనవసరంగా ఇటువంటి మాటలు మాట్లాడేసి ఎన్ని పోట్లు మాటను పో చేసేది ఎవడైనా కానీ ఒక మాట అనేటప్పుడు ముందు నువ్వు గురించి ఆలోచించు, నీ కుటుంబం గురించి ఆలోచించు, తర్వాత ముంగలకి రా. ఇవన్నీ లేకుండా ఉండ పారిశ్రామికవేత్తలందరినీ భయభ్రాంతులు గురి చేసేసి రాష్ట్రాన్ని మొత్తం విడగొట్టేసి అభివృద్ధి లేకుండా చేసావు. ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చంద్రబాబుకి కోతలు కోయడం ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. అదేవిధంగా రైతుకి ఇచ్చే అన్నదాత సుఖీభవాలో కూడా కోత కోసి ఏడు లక్షల మందికి డబ్బులు ఎగ్గొట్టాడు అంటున్నారు.
ఎక్కడ ఎగ్గొట్టారో ఎవరికి ఎగ్గొట్టారో ముందు చూపిమనండి. చూపించకుండా ఏమి లేకుండా ఊరికి నోటి మాటలు చెప్పుకోవడం కరెక్ట్ కాదు కదా. మొన్న ఏదో బాబు గారు ఏదో కొంచెం మాట కొంచెం పొరపాటు పడిందాన్ని దాన్ని పెద్ద స్క్రోలింగ్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి అయితే కొన్ని ఇన్నిసార్లు ఆయన తప్పుడు తడగ్గా మాట్లాడింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? విలేకరులు చెప్పిన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాడా? ఎక్కడైనా కానీ బహిరంగ సభలు కానీ ఎక్కడికైనా వచ్చేటప్పుడు పచ్చని చెట్లను నిలబెట్టాడా? వాటిని మొత్తం కొడతమేగా, పరదా పట్ల మొత్తం పరదా పరదాలు ఆడమే, ఆడ అడ్డం పెట్టుకొని దొంగసాటుగా రావడమేగా. అరే ఎక్కడో దేనికి మాకు కృష్ణాపాలెం నుంచి వెంకటపాలెనికి మూడు కిలోమీటర్లు ఉండవు, మూడు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు పోయావుగా. ప్రజల ప్రజా సొమ్ము నువ్వు ఎన్ని రకాలుగా ఆగం చేసావు. తిరుపతి దేవుడి దగ్గర బాగుండా నువ్వు ఆ తిరుపతి గుడి ఎట్లా ఉంటుందో అట్టా సెట్టింగ్ చేసుకొని నీ ఇంటికాడ పెట్టించుకొని దేవుణ్ణి నీ ఇంటికాడ రప్పించుకొని చేపించిన వాడివి అయ్యా బాబు నువ్వు. నువ్వు ఎన్ని రకాలుగా చేయాలో అన్ని అన్ని రకాలుగా సాగించుకోవాలి, అన్ని రకాలు సాగించుకున్నావు. అవన్నీ చెదలు పుట్టిన తోమినట్టు తోముతున్నారు. నువ్వు చేసిన అక్రమాలన్నీ బయటపడతాయి. మరి ఏ అక్రమాలు చేయనప్పుడు నువ్వు కోర్టులకు వెళ్ళి బెయిల్ కోసం ఎందుకు పోతున్నావు? సచ్యులుగా ఉండి ముందుగా నిరూపించుకోవాలి కదా. ఇవన్నీ ఏమి లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. ఇప్పటికైనా కానీ నువ్వు నీ పదకొండు మంది ఎమ్మెల్యేలు కానీ నువ్వు కానీ అసెంబ్లీకి రా, ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే కనుక బాబు గారితో పోరాడు, అప్పుడు నిన్ను ప్రజలు గుర్తిస్తారు. అట్టా అసెంబ్లీకి రాకుండా నాకు ఇక ప్రతిపక్ష హోదా కావాలని చెప్తే ఎట్లా ఇస్తారు? ప్రతిపక్ష హోదా కావాలంటే కనీసంగా టెన్ పర్సెంట్ వచ్చి ఉండాలి, కనీసంగా పదహారు పదిహేడు మంది అన్న నీకు రావాలి. నీకు ఎమ్మెల్యే సీట్లు రాకుండా ప్రతిపక్ష హోదా కావాలంటే ఏ రకంగా ఇస్తారు? రూల్ అతిక్రమించి చేయలేరు కదా. నాకు ప్రతిపక్ష అది ఎవరు కాబట్టి నువ్వు రాదాలోగా ఆ ప్రతిపక్ష హోదా రాదు కాబట్టి నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఓ సాక్షి పేపర్ ఒకటి పెట్టుకొని మొన్న నెల్లూరు పర్యటనలో జనం లేకపోతే ఎక్కడో చిత్తూరు జిల్లాలో వచ్చిన జనాన్ని తీసుకొచ్చి ఆ కరెక్ట్గా అవుపడుతుంది. ఆడ మార్కెట్ యార్డ్ ఉండే బోర్డు కూడా దాంట్లో అవుపడింది. మార్పింగ్ వీడియోలు చేసేసి నువ్వు లబ్ధి పొందాలంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇది మటుకి కరెక్ట్ కాదు. ఎప్పుడో ఒకసారి వారానికి పది రోజులు నిద్రపోయి లేచి ఆ చచ్చిపోయిన వాళ్ళ దగ్గరకో లేకపోతే జైలు దగ్గర పోయిన వాళ్ళకో వచ్చి పర్యటన కాదు నాయన. ప్రజా సమస్యలు ఏముండవు అది తెలుసుకొని అసెంబ్లీలో పోరాడు, అప్పుడు నిన్ను గుర్తిస్తారు.
అంటే నిన్న దర్శిలో చంద్రబాబు గారు చేసిన కార్యక్రమం కూడా సినిమా సెట్టింగులతోనే చేశారు అంటున్నారు.
సినిమా సెట్టింగ్లో చేసేవాడైతే మొన్న అన్నదాత సుఖీబాబుకి ఒక ముఖ్యమంత్రిగా ఉండి నడి అగ్గిలో దాదాపు గంట సేపు ప్రసంగం చేసేవాడంటే నువ్వు ఒక్క పది నిమిషాలు ఉంటావా అగ్గిలో? ఏమి కండవగోడు చుట్టుకోకుండా ఏమి లేకుండా ఒక్క పది నిమిషాలు అగ్గిలో ఉండి నువ్వు ప్రసంగం చేయగలుగుతావా? అటుండి ఆయన నిన్న డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఉండి కూడా నడి అగ్గిలో ఉండి ఆయన ప్రసంగం చేశాడంటే అసలు అది సామాన్య విషయం కాదు. మేము ఉండాలంటేనే ఉండలేము. అటువంటిది ఆయన ఆ అగ్గిలో ఉండి అట్లా ప్రసంగం చేసి ఆ అన్నదాత ఎంత కష్టపడుతున్నాడో ఆ కష్టం చూడాలనే ఉద్దేశం మీద ఆయన ప్రసంగం చేశాడు. ఆయన ఆయనలో నువ్వు అసలు రెండో వంతు కూడా నువ్వు చేయలేవు నాయన. ఆయన ఆయన తెలివితో కానీ ఏ రకంగా కానీ ఆంధ్రప్రదేశ్ని ఒక గాడిలో పెడతాడు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్ది. మన పిల్లలు మొత్తం ఉద్యోగ ఉద్యోగాలకి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ పోతున్నారు. వాళ్ళకి అక్కడ పోయే అవకాశం లేకుండా ఆంధ్రప్రదేశ్లోనే కాటన్ వ్యాలీ అని చెప్పి కొన్ని కంపెనీలు ఒక్కోటి ఒక్కోటి వస్తున్నాయి. ఆడ అమరావతిలో మొదలు పెడతారు. మన పిల్లలు మొత్తం అమరావతిలో ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాం.
అదే నారా చంద్రబాబు అయితే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఒక విజనరీ, ఒక సింగపూరు, మరొక హైదరాబాద్ లాగా చేస్తా అని చెప్తుంటే ఆ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే వయసు ఉడిగిపోయింది, ఇప్పటికే ముసలితనం వచ్చేసింది, మతి భ్రమించి మాట్లాడుతున్నాడు అంటున్నారు.
ఇప్పుడు ఈయన వయసు ఎంత, జగన్మోహన్ రెడ్డి వయసు ఎంత, చంద్రబాబు వయసు ఎంత?
చంద్రబాబు నాయుడు గారు ఏకి బిగ్గుకున్నా ఏ పేపర్ చదవకుండా గంటన్నర చదవగలుగు. అదే మరి ఈయన చదవగలుగా, పేపర్ చదవకుండా మీటింగులో కానీ చదవగలుగా, కనీసంగా గంటన్నర నుంచోగలుగా, ఆ అగ్గిలో కూర్చొని ప్రసంగం చేయగలుగా. మరి మాట్లాడితే ఆయన వయసు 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 అంటారు. ఆయన చేసే పనుల్లో ఈయన కనీసం పదో వంతు కూడా ఈయన చేయలేడు, చేయలేడు, చేయలేడు.
కేంద్రం మెడలు వంచి నిధులు తీసుకొస్తానన్న చంద్రబాబు ఇప్పుడు కేంద్రంలో మెజారిటీ ఉన్నప్పటికీ కూడా మోడీకి ఒక తొత్తుగా మారిపోయాడు. రాష్ట్రాన్ని తీసుకెళ్లి మోడీ కాళ్ళ దగ్గర పెట్టాడు అంటున్నారు.
ఓరు నాయన, నువ్వు అసలు మాట్లాడేది ఎట్లా ఉందో అసలు అర్థం కావట్లా. తొత్తుగా ఉంది నువ్వురా నాయన. నువ్వు అన్నిసార్లు ఢిల్లీ పోయినప్పుడు మోడీ గారితో కానీ అమిత్ షా గారితో కానీ ఏం జరిగింది చర్చలు అని చెప్పి ప్రెస్ మీట్లో వచ్చి నువ్వు ఎప్పుడైనా చెప్పావా? ఎప్పుడైనా కానీ అసలు మేము ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి ఎప్పుడైనా చెప్పావా? బాబు గారు వాళ్ళతో కలిసిన తర్వాత ఏమేమి అడిగింది, ఏ నిధులు అడిగింది అని చెప్పారు. అమరావతి నిధులకి మామూలుగా గ్రాంట్ తీసుకొచ్చాడు. జనం అందరూ వరల్డ్ బ్యాంక్ కానీ, హడ్కో బ్యాంక్ కానీ, ఏషియన్ బ్యాంక్ కానీ అమరావతి అభివృద్ధికి డబ్బులు తీసుకొచ్చారు. ఆ డబ్బులు తీసుకొచ్చింది కూడా రుణ రూపంలో కాకుండా మామూలుగా దా అప్పుగా రూపంలో కాకుండా గ్రాంట్ రూపంలో తీసుకొచ్చి అమరావతి అభివృద్ధి చేస్తున్నారు. అది ఆయనకి ఆ కళ్ళకు అవపడతలేదు చెప్పాలంటే. అదండి.
అసలు అమరావతి అనేది రాజధానికి అనువైన ప్రదేశమే కాదు, ఒక శ్మశానం, ఒక వేశ్యల గృహం, ఇలాంటి మాటలన్నీ అయితే మాట్లాడుతూ ఉన్నారు. అది అసలు రాజధాని గురించి ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళ అన్నాళ్ళందరూ జైలుకు పోయి వచ్చారు, పశ్చాత్తాపడ్డారు. ఇంకా వా వాళ్ళ బతికే ఇది. ఇది మొత్తం ఒకడేమో ఎడారు అన్నాడు, ఒకడేమో శ్మశానం అన్నాడు, ఒకడేమో వరదలు పడతాయి అన్నారు, అనేక రకాలు అన్నారు. అమరావతికి అనేది సదుపాయాలు చెప్పాలంటే ఇది నడిబొడ్డు రాష్ట్రానికి. రెండోది వాటర్ సౌకర్యం పుష్కలంగా ఉంది, నేషనల్ హైవే దగ్గరలో ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంది, రైల్వేది విజయవాడ పక్కనే ఉంది. ఇన్ని రకాల సదుపాయాలు ఉన్నది ఎక్కడైనా ఉన్నదా? పల్ల ప్రాంతం పల్ల ప్రాంతం అన్నారు, ఎప్పుడైనా మునిగిందా? ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి అమరావతిని ముంచాలని చెప్పి పాలవాగు, కొండవీటి వాగు కనీసంగా వాటిని తీయకుండా ఎన్నో కుట్రలు ఎన్నో ప్రయత్నాలు చేశాడు ముంచాలని చెప్పి జనాలకు చూపించాలని. ఆ భగవంతుడే కాపాడాడు ఐదు సంవత్సరాలు ఆయన్ని రకాలుగా ముంచాలని. చివరికి ప్రకాశం బ్యారేజీకి పడవలు కూడా అడ్డం పెట్టాడు నీళ్లు బానియకుండా చేయాలని. చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ముంచాలని చెప్పి గేట్లు కూడా లేపకుండా ఆయన ఇల్లు ముంచాలని కూడా చూశాడు. ఇన్ని రకాల కుట్రలు కుతంత్రాలు చేసినా కానీ ఆయన ఆటలు సాగలేదు. ఆ భగవంతుడే కాపాడాడు. అమరావతి సురక్షితము ఎప్పటికైనా కానీ. మనం మీరు చూసారా లేదో, హైదరాబాదులో ఫ్లైఓవర్ మీదుగా నీళ్లు పారుతున్నాయి. అసలు ఎక్కడైనా ఉందా ఫ్లైఓవర్ మీద నీళ్లు ఉండటము? ఇటువంటి విషయాలు అమరావతిలో ఎక్కడైనా హైకోర్టు కానీ సచివాలయం కాడ కానీ ఏ రోజైనా కానీ వాళ్ళ పనులు జరగకుండా ఆగినాయా? సెలవులు ఏమైనా ప్రకటించారా? ఇవన్నీ ఏమీ లేకుండా ఇష్ట ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ మొత్తం అమరావతి సురక్షితము. అమరావతి అనేది ఒక బంగారు బాతు. ఆ బాతును కనుక మనం కాపాడుకోగలిగితే కనుక దాంట్లో వచ్చే ఫలసాయము మన రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందిద్ది. ఇది మొత్తం ఎందుకంటే ఆయన ఒక అమరావతి మీద కాదండి, ఉత్తరాంధ్రలో విశాఖపట్నం IT చూస్తున్నాడు, రాయలసీమ సస్యశ్యామలు చేయడానికి వాటర్ సౌకర్యం కానీ, రేపు బంక్చర్ల ప్రాజెక్టుకు కానీ ఏదైనా కానీ చేస్తున్నారు. అన్ని రకాలుగా ఆయన ఆలోచనలు ఉన్నాయి. రాష్ట్రం మొత్తం ఏ రకంగా అభివృద్ధి చెందాలని లోకేష్ గారు కూడా చాలా కష్టపడుతున్నాడు. ఆయన కూడా తెలివిగా ఆయన కూడా అన్ని రకాలుగా రాష్ట్ర అభివృద్ధి గురించి అయ్యా కొడుకులు పాటుపడుతున్నారండి.
ఒక రాజధాని కోసం ఎన్నో గొడవలు, అల్లర్లు, ధర్నాలు ఇలా ఎన్నో చూసాం. ఈ రాజధాని కల అనేది ఎవరి హయాంలో నెరవేరొచ్చు అంటారు?
బాబు గారే, దాంట్లో సమస్య లేదు, ముక్త కంఠంగా చెబుతున్నాం. హైదరాబాదు హైటెక్ సిటీ దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి బాబు గారు కలలుగా ఇప్పుడు తెలంగాణ అభివృద్ధి చెందింది అంటే దాంట్లో ఫలసాయం వస్తుంది అంటే ఒక హైదరాబాద్ నుంచే. హైదరాబాదు అనేది ఒక తలకాయ లాంటిది తెలంగాణకి. హైదరాబాదు లేకపోతే కనుక వాళ్ళకి ఫలసాయం లేదు. అట్లాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక అమరావతి ప్రపంచ మెచ్చుదగ్గ రాజధాని అవుతుంది అవుతుందని చెప్పి మేము పూర్తిగా నమ్మకంతో ఉంటున్నాము. ఇది అవుతుందో ఒక గ్రీన్ ఫీల్డ్గా, మామూలుగా రాజధాని అంటే అట్లా ఇట్లా కాకుండా ఒక చెట్లు కానీ, ఆయన ఒక విజయనగరాల నాయకుడు కాబట్టి రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లు కానీ, సౌకర్యవంతమైన వాటర్ కానీ, కరెంటు కానీ, గ్యాస్ కానీ, అన్ని రకాల సదుపాయాలతోటి రైతులకి రేపు నవంబర్ తోటి మొదలు పెట్టబోతున్నారు. మూడు సంవత్సరాలు పూర్తి చేస్తారని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది.